నమస్తే, welcome to life line. నేను శివాని. సో ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్స్ వచ్చేసి పైల్స్, ఫిషర్స్ అండ్ ఫిస్టులాస్ గురించి. సో వీటి కాజెస్, సిమ్టమ్స్, ట్రీట్మెంట్స్ గురించి వివరించడానికి ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు doctor Sabitha from Homeocare International Hospital. So ఆవిడతో మాట్లాడి మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. హలో డాక్టర్ గారు.
Hello.
So first of all piles అంటే ఏంటి డాక్టర్ గారు, అండ్ ఎవరెవరికి ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది?
Yes, piles are veins inflammation అని చెప్పుకోవచ్చు. అంటే మలద్వారంలో వచ్చే రెక్టమ్, యానల్ కెనాల్లో వచ్చేటువంటి వాపుకు గురైనటువంటి వెయిన్స్ అని చెప్పుకోవచ్చు. ఇవి మెయిన్గా ఎన్లార్జ్ అయిపోయి వాపు గురైన తర్వాత ఇవి బయటికి కూడా చొచ్చుకుంటూ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇలా వచ్చినటువంటి వెయిన్స్ అనేది చాలా విపరీతమైన నొప్పితో బాధపడుతూ ఉంటారు. అలాగే ఇలా వచ్చినటువంటి వెయిన్స్ కొన్నిసార్లు బర్స్ట్ అయ్యి బ్లడ్ కూడా ఊజ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో పైల్స్ అనేది ఎక్కువ మటుకు మలబద్ధకంతో బాధపడే వాళ్ళల్లో ఎక్కువగా కనిపించేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే కొంతమందికి లార్జ్ ఇంటెస్టైన్లో వచ్చేటువంటి ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, లేదా లార్జ్ ఇంటెస్టైన్లో ఉన్నటువంటి కొన్ని తరహా అంటే అమీబియాసిస్ కానీ ఇలాంటి కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల, లేదా కొలైటిస్, అల్సరేటివ్ కొలైటిస్ అంటే కొలైటిస్లో ఉన్న కొలాన్లో ఉన్నటువంటి అల్సర్స్ వల్ల కానివ్వండి, పేగుల కదలికలు అనేది రెస్ట్రిక్ట్ అయినప్పుడు అంటే తక్కువ అయిపోయినప్పుడు ఇలాంటి ప్రాబ్లం, ప్రెషర్ సిమ్టమ్ ఎక్కువగా ఉన్నప్పుడు ఇలాంటి ప్రాబ్లం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. యూజువల్గా పైల్స్ అనేది గెస్టేషనల్ అంటే ప్రెగ్నెన్సీలో కూడా ఫస్ట్ స్టార్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే కొంచెం ఒబీస్గా ఉన్న వాళ్ళలో కానివ్వండి, లేదా ఎక్కువగా మలబద్ధకంతో బాధపడే వాళ్ళల్లో ఈ పైల్స్ అనేది కనిపించేటువంటి అవకాశం ఉంటుంది. దీని కారణాలు వచ్చేసి మెయిన్గా హై ఫైబర్ డైట్ తీసుకోకపోవడం, మలబద్ధకం ఒక ప్రైమరీ కన్సర్న్ అయినప్పటికీ వాళ్ళు తీసుకున్నటువంటి ఈటింగ్ హ్యాబిట్స్ వల్ల కానివ్వండి, ఫ్యామిలీ హిస్టరీ కూడా కారణం అని చెప్పుకోవచ్చు. వెయిన్స్ అనేది ఎన్లార్జ్ అవ్వటం అనేది ఫ్యామిలీ హిస్టరీలో కూడా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. సో పైల్స్ అనేది 3 టైప్స్ అని చెప్పుకోవచ్చు: గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3. ఇక్కడ గ్రేడ్ 1 పైల్స్ అనేది ఇంటర్నల్గా ఉంటాయి, అంటే వాపు గురైనటువంటి పైల్స్ అది మోస్ట్లీ ఇంటర్నల్ ఉంటాయి. ఇక్కడ మనకి పెయిన్ ఒకటే ఎక్కువ సిమ్టమ్ కనిపించేటువంటి అవకాశం ఉంటుంది. లేదా వాళ్ళు ఆ రోజు ఉన్నటువంటి మలబద్ధకం వల్ల కానివ్వండి, హార్డ్ స్టూల్ ఉన్నప్పుడు కానీ, ప్రెషర్ సిమ్టమ్ ఎక్కువైనప్పుడు కానీ ఈ నొప్పి అనేది తెలిసే అవకాశం ఉంటుంది. నొప్పితో పాటు కొంతమందికి ఇంటర్నల్గా పైల్స్ ఉన్నప్పుడే బ్లీడింగ్ కూడా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే గ్రేడ్ 2 పైల్స్ వచ్చేసి మూమెంట్ ఆఫ్ స్టూల్తో పాటు ఈ యొక్క పైల్ అనేది కూడా ఎక్స్టర్నల్గా కనిపించేటువంటి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ఇంటర్నల్గా వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ మీకు పెయిన్తో పాటు కొద్దిపాటిగా బ్లీడింగ్ కూడా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఈ పైల్స్ అనేవి కూడా ఏ గ్రేడ్లో ఉన్నప్పటికీ పెయిన్ అనేది 1 to 2 hours వరకు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. సో పైల్స్ గ్రేడ్ 3 మాత్రం ఎంగాజ్డ్ అంటే గ్రేప్స్ లాగా గుత్తుల్లాగా multiple veins engorged, multiple veins swell అవ్వటము, ఆ వెయిన్స్ అనేది బయటికి కనిపించేటువంటి అవకాశం ఉంటుంది. ఈ యొక్క వెయిన్స్ బర్స్ట్ అయ్యే అవకాశం ఉంటుంది, బ్లీడింగ్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, నొప్పి కూడా తీవ్రంగా ఉండేటువంటి అవకాశం ఉంది. సో గ్రేడ్స్ బట్టి, సివియారిటీ బట్టి కూడా ట్రీట్మెంట్ ఉండేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ మనకి గ్రేడ్ 1, గ్రేడ్ 2లో వాళ్ళు తీసుకునేటువంటి ఆహారంలో చేంజెస్తో పాటు మా మెడిసిన్స్ తీసుకున్నట్టయితే కనుక మీకు వితిన్ 6 to 8 months పూర్తిగా తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. But once grade 3 piles develop అయిపోయిన తర్వాత, because ఎంగాజ్డ్ వెయిన్స్ అనేది బయటికి చొచ్చుకుంటూ రావటం, చాలా ఎక్కువగా కిందికి జారిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇలాంటి వాటిల్లో ఈ పైల్స్తోని ఎక్కువగా నొప్పి, తెలియకుండానే బ్లీడింగ్, అందువల్ల ఎనీమియా డెవలప్ అవ్వడం, అంటే బాడీలో బ్లడ్ లాస్ ఎక్కువగా ఉండటం, దానివల్లనే ఈ యొక్క సిమ్టమ్స్ అనేది సివియర్గా కూడా ఉండే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మనకి వూండ్ కూడా పెద్దదిగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. సో పైల్స్ అనేది ఏ గ్రేడ్లో ఉన్నప్పటికీ ట్రీట్మెంట్ అనేది ఖచ్చితంగా అవసరం పడుతుంది. మీరు ఎంత త్వరగా వచ్చినట్టయితే కనుక అంత త్వరగా మీకు రిలీఫ్ వచ్చేటువంటి అవకాశం.
ఓకే, సో డాక్టర్ గారు, ఇందాక మీరు కొన్ని ఫుడ్ హ్యాబిట్స్ గురించి చెప్పడం జరిగింది. సో ఎలాంటి బ్యాలెన్స్డ్ మీల్ తీసుకుంటే బెస్ట్ అని చెప్తారు?
యూజువలీ హై ఫైబర్ డైట్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎప్పుడైతే కాన్స్టిపేషన్తో బాధపడుతూ ఉంటారో, ఇది ఏజ్తో పరిమితం లేకుండా ఈవెన్ నేను ఈ మధ్య కాలంలో వెరీ యంగ్స్టర్స్లో కూడా కాన్స్టిపేషన్ విత్ పైల్స్ అనేది ప్రెజెంట్ అవుతున్నారు. సో ఇక్కడ మనకి ఏజ్తో సంబంధం లేకుండా హై ఫైబర్ డైట్ తీసుకోకపోవటం వల్ల, హార్డ్ స్టూల్ ఎక్కువగా ఉండటం వల్ల, లేదా ప్రెషర్ సిమ్టమ్స్ అంటే ఒబీసిటీ are pregnancy, ఇవి రెండు కూడా మనకి ప్రెషర్ సిమ్టమ్స్ ఎక్కువగా ఉంటాయి. దానివల్ల పేగుల కదలికలు అనేది స్లోగా అవటం వల్ల, అండ్ హైపోథైరాయిడ్లో కూడా, హైపోథైరాయిడ్లో ప్రైమరీ సిమ్టమ్ వచ్చేసి కాన్స్టిపేషన్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ కూడా ఇంటెస్టైనల్ మూమెంట్స్ అనేది స్లోగా ఉండటం వల్ల ఈ యొక్క ప్రాబ్లం అనేది వచ్చేటువంటి అవకాశం ఉంది.
ఓకే, సో డాక్టర్ గారు, పైల్స్ని ఎలా డయాగ్నోస్ చేస్తారు?
యూజువలీ పైల్స్ అనేది రెక్టల్ పెయిన్తో మనం డయాగ్నోస్ చేసినప్పటికీ యూజువల్లీ పైల్స్ అనేది నేకెడ్ ఐకి కనిపించడం అనేది గ్రేడ్ 3లోనే కనిపిస్తూ ఉంటుంది. చిన్నగా swelling of near the anal canal అని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ మనకి యూజువల్లీ ఎనీ ఫిజిషియన్ జనరల్ ఎగ్జామినేషన్తోని తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. బట్ ఇంటర్నల్ పైల్స్ ఉన్నట్టయితే కనుక ఖచ్చితంగా ఇన్వెస్టిగేటివ్ ప్రొసీజర్స్లో సిగ్మాయిడోస్కోపీ అనేది చేస్తే కనుక ఇంటర్నల్ పైల్స్ ఎంతవరకు ఉన్నాయి, ఎంతవరకు వూండ్ ఉంది అనేది తెలుసుకునే అవకాశం ఉంటుంది.
ఓకే, సో డాక్టర్ గారు, ఇప్పుడు డయాగ్నోస్టిక్ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ట్రీట్మెంట్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది పైల్స్కి సంబంధించి?
యూజువల్లీ పైల్స్కి మనకి మెడిసిన్స్ తీసుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉంటుంది. Because పైల్స్ డెవలప్ అయిపోయిన తర్వాత నొప్పితో వాళ్ళకి ఇబ్బందికరం ఉన్నప్పటికీ డే టు డే ఇది ప్రోగ్రెస్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఫస్ట్ గ్రేడ్ 1లో ఉన్నది గ్రేడ్ 2, గ్రేడ్ 2లో ఉన్నది grade 3, or else grade 3 piles కూడా ఒకవేళ ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే కనుక ఈ వూండ్ అనేది చాలా పెద్దగా అయిపోవటం, అంటే ఈ యొక్క పైల్ అనేది బ్రేక్ అయిపోయిన తర్వాత ఆ వూండ్ కూడా పెద్దగా అయిపోవటం, లేదా కొంతమందికి లాంగిట్యూడినల్ స్లిట్ అంటే కట్ లాగా ఉండటం అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇలా కట్ డెవలప్ అయిపోయిన తర్వాత దీన్ని ఫిషర్ అంటారు. ఈ యొక్క ఫిషర్ డెవలప్ అయిపోయిన తర్వాత పెయిన్ అనేది 2 to 3 hours కాకుండా హోల్ డే కూడా సఫర్ అయ్యేటువంటి పేషెంట్స్ చూస్తూ ఉంటాం. సో ఇక్కడ ఫిషర్ డెవలప్ అయిపోయిన తర్వాత సివియారిటీ ఆఫ్ పెయిన్ అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ యొక్క పెయిన్ అనేది కొంతమందికి బ్లీడింగ్తో పాటు లేదా హార్డ్ స్టూల్తో పాటు ఎక్కువ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇవి రెండు కూడా కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే బవల్ మూమెంట్స్ కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే వూండ్ ఉన్నటువంటిది ఎంత సివియర్గా ఉంది, ఎన్ని సెంటీమీటర్స్ ఫిషర్ ఉంది, దాన్ని బట్టి కూడా ట్రీట్మెంట్ వేరీ అయ్యే అవకాశం ఉంది. అంటే నెంబర్ ఆఫ్ టైం పీరియడ్ మీరు ఎంతవరకు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది అనేది ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసి చెప్పడం జరుగుతుంది. అలాగే కొంతమందికి ఫిషర్ తర్వాత కూడా ఒకవేళ హీల్ అవ్వనట్టయితే కనుక అక్కడ ఒక అల్సర్, ఇంటర్నల్ అల్సర్ లాగా ఫామ్ అయిపోయి ఒక కెనాల్ లాగా ఫామ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఈ యొక్క యానల్ కెనాల్ దగ్గర నుంచి కూడా బయటికి బటక్స్ రీజన్ వరకు కూడా కొంచెం టిష్యూ లాస్ అవ్వటము, ఒక ప్యాసేజ్ లాగా ఫామ్ అవ్వటం అనేది చూస్తూ ఉంటాం. ఆ ప్యాసేజ్ని మనం ఫిస్టులా అంటూ ఉంటాం. సో ఈ యొక్క ఫిస్టులా అనేది బ్లంట్ ఎండ్ ఉండవచ్చు, అంటే ఇంటర్నల్గా యానల్ కెనాల్లో మాత్రమే ఓపెనింగ్ ఉండవచ్చు, లేదా యానల్ కెనాల్ నుంచి కూడా బయట సర్ఫేస్కి కూడా ఓపెనింగ్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో ఈ ఫిస్టులాస్ అనేది కూడా యాబ్సెస్ ఫార్మేషన్ కానివ్వండి, పస్ ఫార్మేషన్ లేదా అబ్నార్మల్ డిశ్చార్జ్. ఇక్కడ మనకి అబ్నార్మల్ డిశ్చార్జ్ కనిపిస్తుంది అంటే అది ఖచ్చితంగా ఫిస్టులానే ఉంటుంది. కొన్నిసార్లు ఫిస్టులాలో కూడా మనము గ్రేడ్స్ అని చెప్పుకోవచ్చు, సివియారిటీ అని చెప్పుకోవచ్చు. Only 1 to 2 centimeters of fistulas లేదా more than 4 centimeters of fistulas కూడా చూస్తూ ఉంటాం. సో ఇంటర్స్ఫింక్టరిక్ ఫిస్టులాస్ లేదా blunt end anal opening with outside opening fistulas. So fistulas కూడా రకరకాలు ఉండేటువంటి అవకాశం ఉంటాయి.
సివియారిటీ బట్టి ట్రీట్మెంట్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఫిస్టులా కూడా హోమియోపతిక్ కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్తోని పూర్తిగా నార్మల్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో ఫిస్టులా స్టార్టింగ్ స్టేజెస్లోనే హోమియోపతి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకోండి. వితౌట్ ఎనీ సర్జరీ మా యొక్క మెడిసిన్స్తోనే దాన్ని పూర్తిగా కవర్ అయ్యేటట్టు మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే. సో డాక్టర్ గారు, ఇందాక మీరు పైల్స్లో 3 గ్రేడ్స్ ఉన్నాయని చెప్పారు. సో ఒకవేళ ఒక పర్సన్కి పైల్స్ ప్రాబ్లం ఉందని తెలిసిన తర్వాత, అంటే టూ ఎర్లీ కాకూడదు, టూ లేట్ కూడా కాకూడదు. సో ఎప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అయితే బెస్ట్ అని చెప్తారు మీరు?
యాజ్ సూన్ యాజ్ అంటే మీకు రెక్టల్ పెయిన్ మొదలవుతున్న వెంటనే మీరు ఖచ్చితంగా, అంటే యూజువలీ స్టార్టింగ్ సిమ్టమ్స్ వచ్చేసి ఆన్ అండ్ ఆఫ్ ఉంటాయి, అంటే రెగ్యులర్గా ఉండకపోవచ్చు. మంత్లీ వన్స్ కానివ్వండి, లేదా వాళ్ళు ఏమైనా స్పైసీ ఫుడ్ తీసుకోవడం వల్ల కానివ్వండి, లేదా ఆ రోజు హార్డ్ స్టూల్ తీసుకున్న తర్వాత హార్డ్ స్టూల్ వచ్చిన తర్వాత ఈ యొక్క ప్రాబ్లం అనేది రైజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది.
ఓకే.
సో హార్డ్ స్టూల్ వస్తుంది, బ్లీడింగ్ అవుతుంది అని అంటే ఖచ్చితంగా ట్రీట్మెంట్కి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. రెక్టల్ పెయిన్ స్టార్ట్ అయిన వెంటనే కూడా ట్రీట్మెంట్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే వాళ్ళు తీసుకునేటువంటి ఆహారంలో కూడా చేంజెస్ తీసుకుంటూ ఈ ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే కనుక పూర్తిగా నార్మల్కి వచ్చేటువంటి అవకాశం.
ఓకే. సో డాక్టర్ గారు, ఇప్పుడు ఆన్ అండ్ ఆఫ్గా పెయిన్ వస్తుందనేసి ట్యాబ్లెట్ వేసుకొని అండ్ కూలింగ్ ఐటమ్స్ తీసుకుంటూ ఉంటారు చాలామంది. అలా ఒకవేళ ఆ ప్రాబ్లమ్ని నెగ్లెక్ట్ చేస్తే ఫ్యూచర్లో ఎలాంటి కాంప్లికేషన్స్ని మనం ఫేస్ చేయొచ్చు అంటారు?
ఎస్, పైల్స్ ఒకవేళ మీరు నెగ్లెక్ట్ చేసినట్టయితే కనుక తెలియకుండానే మీకు బ్లీడింగ్ ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. బ్లీడింగ్ అనేది పాస్ అయిపోతూ ఉంటుంది. అది చాలామంది పేషెంట్స్ అనేది చూసుకోవడం కూడా జరగదు. సో ఇక్కడ మనకి బ్లీడింగ్ ఎక్కువైపోయినప్పుడు అనీమిక్ సిమ్టమ్స్, అంటే డైలీ లాస్ ఆఫ్ బ్లడ్ ఉండటం వల్ల హిమోగ్లోబిన్ కూడా తగ్గిపోయేటువంటి అవకాశం ఉంటుంది. రెండోది వచ్చేసి పైల్స్ ఒకవేళ ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే కనుక ఇది ఫిషర్ డెవలప్ అవ్వడం, లేకపోతే ఫిస్టులా డెవలప్ అవడం, లేదా ఇంటర్నల్ వూండ్ అనేది పెద్దగా ఉండడం, యాబ్సెస్ ఫార్మేషన్, ఇవన్నీ కూడా అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఎవ్రీ ఛాన్స్ మనకి ఎప్పుడైతే వాపుకు గురైనటువంటి ఏరియాలో ఇన్ఫెక్షన్స్ కూడా ఎక్కువగా ఎక్స్పోజ్ అవ్వటం, ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా అవ్వటం కూడా జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ మనకి పైల్స్ వచ్చిన వెంటనే ట్రీట్మెంట్ తీసుకోవాలి, వూండ్ హీల్ అయ్యేంత వరకు ట్రీట్మెంట్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది, even in fissure or fistula. So ఎప్పుడైతే మనకి రిపీటెడ్గా ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి, రిపీటెడ్గా పైల్స్ మళ్ళీ మళ్ళీ డెవలప్ అవుతున్నాయి, దానికి కూడా హోమియోపతిలో పర్మనెంట్ సొల్యూషన్ ఉంది. ఈ యొక్క హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత పైల్స్ రిపీట్ అయ్యే ఛాన్సెస్ అనేది అసలు నిల్ అని చెప్పుకోవచ్చు. సో ఒకసారి మీరు పైల్స్కి కానీ ఫిషర్కి కానీ ఇక ట్రీట్మెంట్ తీసుకుంటే కనుక పూర్తిగా రూట్ నుంచి వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే. సో డాక్టర్ గారు, ఈ మధ్య కాలంలో చాలా సోషల్ మీడియాలో ఇలాంటివి చాలా వింటున్నాము. టాయిలెట్ రూమ్లో ఎక్కువసేపు ఫోన్ పట్టుకుని చూస్తూ ఉంటే పైల్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుందని చాలా వింటున్నాము. సో అది నిజమంటారా?
ఎస్, ప్రెషర్ సిమ్టమ్స్ అనేది పెరుగుతూ ఉంటాయి. యూజువల్లీ బవల్ మూమెంట్స్ అప్పుడు మీరు ఎక్కువ టైం స్పెండ్ చేసినట్టయితే కనుక ఖచ్చితంగా పొజిషన్లో రెక్టల్ వాల్ మీద ప్రెషర్ పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. సో మీరు ఒకవేళ హై ఫైబర్ డైట్ తీసుకున్నారు, ఈజీ మూవ్మెంట్ ఆఫ్ బవల్స్ ఉన్నాయి, ఖచ్చితంగా ప్రాబ్లం అనేది తొందరగా సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ప్రెషర్ సిమ్టమ్స్ పెరుగుతూ ఉంటాయో అప్పుడు ఈ యొక్క పైల్స్ డెవలప్మెంట్ కూడా అంతే ఈజీగా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే. సో డాక్టర్ గారు, ఇప్పుడు ఫిషర్స్ సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటాయి?
ఫిషర్స్ అనేది యూజువలీ ఫిషర్స్ ఎక్కువగా కట్ అని చెప్పుకున్నాం మనం. There is a longitudinal cut in the rectal wall.
ఇందాక.
So ఇక్కడ పెయిన్ అనేది చాలా సివియర్గా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే బ్లీడింగ్ కూడా చాలా ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. సో ఫిషర్లో ఎక్కువ మటుకు డే అంతా కూడా పెయిన్తో సఫర్ అయ్యేటువంటి పేషెంట్స్ మనకు ప్రజెంట్ అవుతుంటారు. సో ఇలాంటి డే అంతా పెయిన్ ఉంది, బ్లీడింగ్ అవుతుంది, ఖచ్చితంగా అది ఫిషర్ అయి ఉంటుంది. ఫిషర్కి కూడా హోమియోపతిక్ ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే కనుక within 15 days, within 1 month, ఎందుకంటే సివియారిటీ ఆఫ్ పెయిన్ చాలా తీవ్రంగా ఉంటుంది. వాళ్ళు పెయిన్ కిల్లర్స్ వేసుకున్నా కానీ నొప్పి అనేది బవల్స్ పాస్ చేసేటప్పుడు ఇమ్మీడియట్గా చాలా సివియర్ పెయిన్ డెవలప్ అయ్యేటువంటి అవకాశం.
ఓకే. సో డాక్టర్ గారు, ఇప్పుడు ఈ పైల్స్, ఫిషర్స్, ఫిస్టులా ఇవన్నీ రివర్సిబుల్ అంటారా?
Yes, exactly. All piles, fissures and fistula కూడా మనకి పెద్ద పెద్ద ఫిస్టులాస్ కూడా మన హోమియోపతి ట్రీట్మెంట్తో అక్కడ మొత్తం టిష్యూ డెవలప్ అవ్వడము, ఎక్కడైతే డిశ్చార్జ్ పాస్ అవుతుందో, ఓపెనింగ్ అనేది ఎక్కడైతే ఉందో అదంతా కూడా క్లోజ్ అవ్వటము అనేది మన ట్రీట్మెంట్తో సాధ్యమైంది. వితౌట్ ఎనీ సర్జరీ ఇలాంటి ఫిస్టులాస్ అనేది క్లోజ్ అవ్వడం అనేది జరిగింది. సో ఫిస్టులాస్ ఎంత పెద్దగా ఉన్నా కానీ హోమియోపతిక్ కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్తో అలాగే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అనేది తగ్గించేటట్టుగా వాళ్ళకి ఇమ్యూనిటీ లెవెల్స్ పెంచుకోవటం, అలాగే అక్కడ టిష్యూ డెవలప్మెంట్కి కూడా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎలాంటి ఫిస్టులాస్ అయినా కానీ ఈవెన్ 1 to 2 centimetres, అంతకంటే ఎక్కువ సెంటీమీటర్స్ ఆఫ్ ఫిస్టులాస్ కూడా మనం చూస్తూ ఉంటాము. అలాంటి ఫిస్టులాస్ కూడా కొద్దిగా టైం ఎక్కువ తీసుకున్నప్పటికీ పూర్తిగా తగ్గిపోయేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే. సో డాక్టర్ గారు, ఇప్పుడు పైల్స్ విషయానికి వస్తే ఎక్కువగా స్పైసీ ఫుడ్ తీసుకుంటే కూడా పైల్స్కి ఒక మెయిన్ రీజన్ అని చెప్పచ్చా?
యూజువలీ స్పైసీ ఫుడ్ కంటే కూడా ఫస్ట్ ప్రెషర్ సిమ్టమ్ డెవలప్ అయిపోయింది, వూండ్ డెవలప్ అయిన తర్వాత ఖచ్చితంగా స్పైసీ ఫుడ్ తీసుకున్నప్పుడు పెయిన్ ఎక్కువగా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. సో బవల్స్ అనేది ఎప్పుడైతే మీకు హార్డ్ స్టూల్ లేకుండా ఉందో ఎన్ని రోజులైనా కానీ ఈ యొక్క ప్రెషర్ సిమ్టమ్స్ ఉండవు. కాబట్టి మీరు స్పైసీ ఫుడ్ తీసుకున్నా కానీ హై ఫైబర్ డైట్ తీసుకున్నట్టయితే కనుక హార్డ్ స్టూల్ రాకుండా ఉంటుంది కనుక అక్కడ ప్రెషర్ సిమ్టమ్స్ ఉండవు. ఈవెన్ స్పైసీ ఫుడ్ ఎప్పుడు అవాయిడ్ చేయాలంటే ఆల్రెడీ వూండ్ ఉంది అక్కడ, సో ఖచ్చితంగా మీకు పెయిన్ అనేది చాలా సివియర్గా అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అలాంటి స్టేజెస్లో మేము మా దగ్గర వచ్చినటువంటి పేషెంట్స్లో యూజువల్లీ వూండ్ ఎంతవరకు ఉంది, ఏ స్టేజ్లో ఉంది అని చూసి వాళ్ళకు ఫుడ్ రెస్ట్రిక్షన్స్ కూడా చెప్పడం జరుగుతుంది. ఒకవేళ అది మైనర్గా ఉంది, మైల్డ్ ఫస్ట్ స్టేజ్ or second stage of pile ఉంది, ఖచ్చితంగా దానికి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు చెప్తూ ఉంటాం. అలాగే అది హీల్ అవ్వడానికి ఎంత టైం పడుతుంది అనేది కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఫుడ్ రెస్ట్రిక్షన్స్లో సివియారిటీ ఆఫ్ సిమ్టమ్స్ బట్టి మనం ఫుడ్ రెస్ట్రిక్షన్స్ చెప్తూ ఉంటాం. ఒకవేళ ఎక్కువగా బ్లీడింగ్ ఉంది, వూండ్ పెద్దగా ఉంది, ఖచ్చితంగా కొన్ని రోజుల వరకు high fibre diet, లో స్పైస్ డైట్, అలాగే వాళ్ళు తీసుకునేటువంటి ఫుడ్లో కూడా even like non veg items ఎక్కువగా తీసుకోవటం వల్ల కూడా హార్డ్ స్టూల్ డెవలప్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కనుక అవన్నీ కూడా అవాయిడ్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది.
ఓకే. సో డాక్టర్ గారు, ఇందాక మీరు స్టూల్ గురించి చెప్పడం జరిగింది. సో స్టూల్ కలర్ కూడా ఎంత ఇంపార్టెంట్ అని అడిగితే ఏం చెప్తారు?
నో, హార్డ్ స్టూల్ వరకే మనకి ఇబ్బందికరంగా ఉంటుంది. Usually colour of any stool is normal yellow అని చెప్పుకోవచ్చు. బట్ కొన్ని కేసెస్లో అంటే ఫర్ ఎగ్జాంపుల్ జాండీస్ ఇలాంటి కేసెస్లో కలర్ ఆఫ్ the stool మారే అవకాశం ఉంటుంది. లేదా కొంతమందిలో బ్లీడింగ్ వచ్చినట్టయితే కనుక, అంటే బ్లీడింగ్ ఏ లెవెల్లో ఉంది, ఒకవేళ లార్జ్ ఇంటెస్టైన్ స్టమక్ రీజన్లో అల్సర్స్ ఉండి బ్లీడింగ్ అయినట్టయితే కనుక colour of the stool black అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఈ యొక్క అల్సర్స్ అనేది లార్జ్ ఇంటెస్టైన్ లోవర్ రీజన్లో ఉన్నట్టయితే కనుక బ్లడ్ ఫ్రాంక్ బ్లడ్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఆర్ఎల్స్ ఒకవేళ పైల్స్ నుంచి వచ్చేటువంటి బ్లడ్ అయితే ఖచ్చితంగా ఫ్రాంక్ బ్లడ్ ఉంటుంది. బ్రైట్ రెడ్ కలర్ బ్లడ్ అనేది పైల్స్ ద్వారా వచ్చినటువంటి కేసెస్. ఎందుకంటే ఇమ్మీడియట్గా బర్స్ట్ అయిన వెంటనే అక్కడ నుంచి పాస్ అవుతుంది బ్లడ్ కాబట్టి అక్కడ మనకు కలర్ చేంజ్ అనేది ఏమీ ఉండదు. But if it is from ulcers black colour, because already blood అనేది డైజెస్ట్ అయ్యి మీకు బయటకు వస్తుంది కనుక బ్లాక్ కలర్ స్టూల్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే. సో డాక్టర్ గారు, ఇప్పుడు ఒక మనిషికి పైల్స్, ఫిస్టూలా లేకపోతే ఫిషర్స్ ఏమైనా ఉన్నా కూడా ఎలాంటి ట్రిగరింగ్ ఫ్యాక్ట్స్ చేస్తే ఇంకా ట్రిగర్ అయ్యే అవకాశం ఉంటుంది?
ఎస్, బవల్స్ మోషన్ అనేది హార్డ్ స్టూల్ రాకుండా ఉండటం అనేది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే వూండ్ ఆల్రెడీ డెవలప్ అయిందో హార్డ్ స్టూల్ వచ్చినట్టయితే కనుక మళ్ళీ ఈ హర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది, మళ్ళీ బ్లీడింగ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో ఎనీ కండిషన్ అంటే ఈవెన్ మైల్డ్ కేసెస్ ఆఫ్ పైల్స్లో కూడా హార్డ్ స్టూల్ అనేది పూర్తిగా తగ్గిపోతుంది. Because the primary cause of concern అంటే ప్రైమరీ కాజ్ ఫర్ పైల్స్ వచ్చేసి కాన్స్టిపేషన్, మలబద్ధకం. సో మలబద్ధకంని మీరు నివారించడానికి మీరు తీసుకునేటువంటి ఆహారం ఎలా తీసుకోవాలో కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే మీరు తీసుకున్నటువంటి హై ఫైబర్ డైట్తో పాటు కూడా మీకు ఒకవేళ స్టూల్ అనేది నార్మల్గా రాకపోతే కనుక, అలాగే హార్డ్ స్టూల్ వస్తుంది అంటే అండర్లయింగ్ కాజ్ ఏముంది, రూట్ కాజ్ ఏముంది అనేది చెక్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మెయిన్గా వచ్చేసి ulcer formation, intestinal movements restriction, అంటే ఇక్కడ ఇంటెస్టైనల్ మూమెంట్స్ తగ్గిపోవడం వల్ల కూడా ఈ ప్రాబ్లం అంటే వచ్చేటువంటి అవకాశం ఉంది. హైపోథైరాయిడ్ కండిషన్ లేదా ulcers, duodenal ulcers, intestinal ulcers, ulcerative colitis, intestinal infections ఇవన్నీ కూడా మనం చెప్పుకోవచ్చు. లేదా కొంతమందికి irritable bowel syndrome, amoebiasis. So irritable bowel సిండ్రోమ్లో కూడా ఇరిటేషన్ ఆఫ్ the intestine వల్ల వాళ్ళకి కాన్స్టిపేషన్ రావచ్చు, లేదా Number of bowel movements or number of stools per day పెరగడం వల్ల ప్రెషర్ సిమ్టమ్ అనేది మనకి రెక్టంలో పెరగడం వల్ల పైల్స్ డెవలప్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే amoebiasis is serious bacterial infection. ఇక్కడ మనకి మ్యూకస్ స్టూల్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే pain of abdomen, because infection అనేది పేగులలో అంతా కూడా ఉంది కనుక లోవర్ అబ్డామినల్ పెయిన్ లేదా మోషన్స్ పాస్ చేసే ముందు పెయిన్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. And number of bowel movements కూడా పెరిగినప్పుడు ఈ యొక్క రెక్టల్ వాల్లో కూడా ప్రెషర్ సిమ్టమ్ డెవలప్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. దానివల్ల కూడా పైల్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. So underlying cause first treat చేసుకోవడం అనేది చాలా important. Even though piles develop అయినా కానీ దానికి ట్రీట్మెంట్ ఇస్తూనే అండర్లయింగ్ కాజ్కి కూడా ట్రీట్మెంట్ ఇస్తేనే పూర్తిగా రూట్ నుంచి కూడా ఇది సాల్వ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే. సో డాక్టర్ గారు, కొందరు తిన్న వెంటనే వాష్రూమ్కి వెళ్తూ ఉంటారు. సో అది సేఫే అంటారా?
యూజువల్లీ అలాంటి కేసెస్ ఎక్కువగా కూడా మనం ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్లో చూస్తూ ఉంటాం. So any pressure in the intestine, ఇది మనం యాంగ్జైటీ ప్రాబ్లంతో కూడినటువంటి ప్రాబ్లం అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ అనేది ఈ మధ్య కాలంలో యంగ్స్టర్స్లో కూడా ఎక్కువగా కనిపిస్తుంది. సో ఇక్కడ ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్లో మైల్డ్ టు సివియర్ కేసెస్ ఉంటాయి. మైల్డ్ కేసెస్లో 3 to 4 times of bowel movements, but severe కేసెస్లో 40 to 50 times of bowel movements కూడా మనం చూస్తున్నటువంటి కేసెస్ కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటి కేసెస్ కూడా హోమియోపతి కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్తో పూర్తిగా నార్మల్కి వచ్చినటువంటి కేసెస్ ఉన్నాయి. Usually irritable bowel syndrome with severe కేసెస్లో కూడా పూర్తిగా నార్మల్కి తీసుకొచ్చినటువంటి కేసెస్ ఉన్నాయి. అలాగే మైల్డ్ కేసెస్లో కూడా ఇకపై పెరగకుండా అక్కడ వరకే మీకు నార్మల్ వచ్చేటువంటి కేసెస్ కూడా ఉన్నాయి. సో ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్కి హోమియోపతిలో చాలా చక్కటి పరిష్కారం ఉంది. Without any steroids, without any pain killers irritable bowel సిండ్రోమ్ని నార్మల్కి తీసుకొచ్చినటువంటి కేసెస్ ఎక్కువ ఉన్నాయి.
ఓకే. సో డాక్టర్ గారు, ఇప్పుడు ఎలాంటి క్వైరీస్, ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా ఎప్పుడెప్పుడు వచ్చి, అంటే హోమియో కేర్ ఇంటర్నేషనల్ హాస్పిటల్లో ఎప్పుడెప్పుడు ట్రీట్మెంట్కి వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది?
యూజువలీ మా దగ్గర వచ్చినటువంటి పేషెంట్స్ అందరూ కూడా వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లమ్కి వివిధ రకాల ట్రీట్మెంట్ వాడి ఆ తర్వాత కూడా రిపిటేషన్ అవుతున్నటువంటి కేసెసే మా దగ్గర వస్తుంటాయి. Any chronic cases. So piles కూడా చెప్పుకోవచ్చు మనం, వాళ్ళు పెయిన్ కిల్లర్స్ వాడి, అలాగే బ్లీడింగ్ కాకుండా మెడిసిన్స్ వాడి, ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ వాడి, పెయిన్ కిల్లర్ అప్లికేషన్స్ వాడిన తర్వాత కూడా రిపీటెడ్గా వస్తున్నట్టయితే కనుక మా దగ్గర పేషెంట్స్ ప్రజెంట్ అవుతూ ఉంటారు. అలాగే క్వెరీస్ తెలుసుకోవడమే కాకుండా ట్రీట్మెంట్ కూడా హోమియోపతిలో కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్తోని పూర్తిగా నార్మల్ అయ్యేటువంటి కేసెస్ మనకి piles, fissures, fistula, irritable bowel syndrome, అలాగే అల్సరేటివ్ కోలైటిస్. అల్సరేటివ్ కోలైటిస్లో కూడా మేము చూస్తున్నటువంటి కేసెస్లో సివియర్ బ్లీడింగ్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది, సివియర్ పెయిన్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే బ్లీడింగ్ అనేది మనకి పైల్స్లో నుంచి రావట్లేదు కనుక, because it is coming from large intestine, ఇక్కడ మనకి డయాగ్నోసిస్ అనేది తప్పుపోయేటువంటి అవకాశం ఉంటుంది. అలాంటి కేసెస్లో ఖచ్చితంగా సిగ్మాయిడోస్కోపీ చేసి కన్ఫర్మేషన్ చేసుకొని ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే. ఓకే. సో డాక్టర్ గారు, పైల్స్, ఫిషర్స్ అండ్ ఫిస్టులా గురించి వివరించినందుకు thank you so much అండి. సో ఇది ఇవాల్టి Life line. మరో లైఫ్ లైన్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి TV9.